ఒక సందర్భంలో ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఆయన అనుచరుడు ఈ విధంగా అడగడం జరిగింది. ఓ ప్రవక్త, ప్రళయ దినం ఎప్పుడు వస్తుంది అని అడగడం జరిగింది. అప్పుడు విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, మరి ఏం సిద్ధం చేశావా పరలోకానికి వెళ్ళేదానికోసము, ఏం ఏర్పాట్లు చేశావు అని అడగడం జరిగింది. అప్పుడు పెద్దగా అయితే ఏం ఏర్పాట్లు చేయడం జరగలేదు, కానీ దైవం పట్ల, ప్రవక్త పట్ల దృఢమైన విశ్వాసము, దృఢమైన ప్రేమ ఉంది అని చెప్పడం జరిగింది. అప్పుడు విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు, ప్రపంచంలో ఎవరి పట్ల విశ్వాసము, ఎవరి పట్ల అధికంగా ప్రేమ కలిగి ఉంటారో వారు పరలోకంలో వారి వెంట ఉంటారు అని విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం. అప్పుడు అక్కడ ఉన్న సహచరులు చాలా ఆనందపడ్డారు, చాలా సంతోషించారు. ఎందుకంటే వారందరూ కూడా వేరే వారందరికంటే ఎక్కువగా దైవ ప్రవక్తను అభిమానించేవారే, ప్రేమించేవారే. మరి ఈరోజు మనము విశ్వాసులము, ముస్లిములము అని చెప్పుకునే మనము మరి దైవాన్ని, దైవ ప్రవక్తను ఎక్కువగా అభిమానిస్తున్నామా, ప్రేమిస్తున్నామా, లేదా రాజకీయ నాయకులను ఎక్కువగా అభిమానించి ప్రేమించి వారిని కీర్తిస్తూ ఉన్నామా? అదేవిధంగా చాలామంది సినిమా యాక్టర్లను ఎక్కువగా అభిమానించడము, వారి మాదిరి వస్త్రాలంకరణ చేయడము, వారి మాదిరి అలవాటు అలవర్చుకోవడము, ఇటువంటివి ఎన్నో మనము ఈరోజు చూస్తూ ఉన్నాము. ఉదయం నుంచి ఈ రాజ రాజకీయ నాయకుల గురించి, అదే అదేవిధంగా క్రికెటర్ల గురించి, సినిమా యాక్టర్ల గురించి, మరి ఈరోజు మనము చెడ్డవారిని ప్రేమించినట్లయితే, చెడ్డవారితో మనం ఉండినట్లయితే, వ్యభిచారం చేసేవారు, హత్యలు చేసేవారు, దోపిడీ చేసేవారు, అబద్ధపు వాగ్దానాలు చేసేవారి వెంట మనము ఉన్నప్పుడు, వారిని ప్రేమించినప్పుడు అటువంటి వారితోనే పరలోకంలో మనం ఉండేదానికి అవకాశం ఉంది. వారు శిక్షకు అర్హులైతే వారితో పాటు మనం శిక్షకు అర్హులయ్యేదానికి అవకాశం ఉంది. అందుకోసము మనం ఎవరిని విశ్వసించాలి, ఎవరిని ప్రేమించాలి, ఎవరిని అభిమానించాలి, ఎవరిని అనుసరించాలి అనేది ఒకటి రెండు సార్లు మనం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏవైతే విషయాలు చెప్పామో అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధి కలిగి దేవుని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.